Praise lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 15వ తేదీ 6వ నెల 24వ సంవత్సరం ఈ శనివారం దినంలో సాటర్డే డేలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఏకోజాములో ఆ మహోన్నతిని మహిమాన్వితిని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారంలో సంకీర్తన 43వ సంకీర్తనలో సంకీర్తనను కొంచెం ధ్యానం చేసుకుందాం. 43వ సంకీర్తన, నీ వెలుగును సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. ఇక్కడ కీర్తనకారుడు దేవునితో దేవుని గానం చేస్తూ దేవునికి విన్నవించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ పాటలో ప్రార్థన విన్నపాలు. ఇక్కడ పాట పాడుతూ స్తుతిస్తూ ఘనపరుస్తూ మళ్ళా కొన్ని విన్నపాలు విన్నవించుకుంటూ ఉన్నాడు కీర్తనకారుడు. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము. Light and truth. ఏమండి? వెలుగు సత్యము, చీకటి అబద్ధము, వ్యతిరేక పదం. వెలుగు సత్యము, చీకటి అబద్ధము. బాగా వింటున్నారా? వెలుగు సత్యము, చీకటి అబద్ధము. వెలుగు, I am the light అని చెప్పిన ఆయన ఎవరంటే నా ప్రియుడైన యేసయ్య, నా ప్రభు, నా దేవుడు, నా రాజు, నన్ను ఏలేవాడు, నన్ను నడిపించేవాడు, నన్ను బలపరిచేవాడు. ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని నాకు అనుగ్రహించిన నా ప్రియుడైన యేసయ్య. ఏమండి? వెలుగు, నేను ఈ లోకానికి వెలుగును అని చెప్పిన ఆయన. సత్యము, I am the truth అన్నాడు. సత్యమును శోధించి కనుగొనుము, సత్యవేద గ్రంథములు నిరంతరము, సత్యవేద గ్రంథములు నిరంతరము సత్యవేద గ్రంథము అది. సత్యం ఎక్కడుందో దాన్ని కనుక్కున్నారు. ఎవరండి సత్యము అంటే నేనే సత్యము అంటాడు. లోకంలో సత్యము అనేది ఏమన్నా ఉందా అంటే ప్రియులారా ఎక్కడా కనిపించదు. సత్యము అనే పదానికి ప్రస్తుతం లోకంలో అర్థం లేకుండా పోయింది. ఇప్పుడు ఒక మాట మాట్లాడతాడు, 2 రోజులు గడిచిన తర్వాత ఆ మాటకు అర్థమే ఉండదు. నేనెప్పుడు మాట్లాడాను అంటాడు మనం. అంత స్వార్థము, అంత స్వార్థం ప్రియులారా. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి అంటాడు ప్రభు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మాట మీద నిలబడ్డాడు రా వాడు. వాడు ఎప్పుడు కూడా మాట తప్పడు. మాట తప్పని వాడు నా దేవుడు. అందుకే అంటాడు, దేవా నీ వెలుగును సత్యమును బయలుదేరజేయనైనా అవి నాకు త్రోవ చూపిస్తాయి. అవి పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. ఆ సత్యము వెలుగు ఏం చేస్తుందంటే పరిశుద్ధ పర్వతానికి నీ నివాస స్థలానికి నన్ను తోడుకొని వచ్చును. ప్రియులారా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటాడు. ఇక్కడ వాక్యం అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు వెలుగైతే సత్యము నా తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు వెలుగైతే సత్యము నా ప్రియుడైన యేసయ్య. కాబట్టి ఆయన పరిశుద్ధ పర్వతానికి నువ్వు వెళ్ళాలన్నా, ఆయన నివాస స్థలానికి నువ్వు పోవాలన్నా ఈ సత్యము వెలుగు అనేది లేకుండా నువ్వు ప్రయాణం చేయలేవు. నీకేముండాలంటే సత్యము వెలుగు నీకు తోడుగా ఉండాలి. ఆయన పరిశుద్ధ పర్వతానికి ఈ సత్యము వెలుగు మాత్రమే తోడుకొని పోతాయి, నేను తీసుకుని వెళ్తాయి. వాటికి మాత్రమే అధికారం. అందుకే ప్రభు అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. I am the way, నేనే మార్గము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఆయన పరిశుద్ధ పర్వతానికి, ఆయన నివాస స్థలానికి మనం తోడుకొని మనల్ని తీసుకొని వెళ్ళాలంటే ఆయన మార్గంగా ఉన్నాడు. ఆయనే మార్గాన్ని ఏర్పాటు చేసే దేవుడు. ఆ మార్గంలో మనం నడవాలంటే మనల్ని నడిపించేవాడు, మనల్ని తీసుకొని వెళ్ళేవాడు, మనల్ని మోసేవాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. మనల్ని పిలిచేవాడు, మనల్ని ఆదరించేవాడు, మన భారం మోసేవాడు నా ప్రియుడైన యేసయ్యా, నీవు నన్ను తోడుకొని వచ్చును, నాకు ఆనందమును సంతోషమును కలుగజేయును, దేవుని యొద్దకు చేరుదును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఆనందము సంతోషము ఎక్కడైనా ఉందా అంటే అది కరువు అయిపోయింది. అంతా తాత్కాలికమే, తాత్కాలికమే. నిజమైన ఆనందం, నిజమైన సంతోషం లోకంలో ఎక్కడ దొరకదు. కానీ దేవుని యొద్దకు చేరిన తర్వాత నాకు ఆనందమును సంతోషమును కలుగును, దేవుని యొద్దకు చేరుదును. దేవుని బలిపీఠమునొద్ద చేరి సితారా వాయించచ్చు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును అంటాడు 4వ వచనంలో. ఇది 43వ సంకీర్తన. దేవుని బలిపీఠం వద్దకు చేరి సితారా వాయించచ్చు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. Praise the lord, హల్లెలూయా. దేవుని బలిపీఠం దగ్గరికి రావాలి. ముందు మనల్ని మనం బలిగా అర్పించుకోవాలి. పశ్చాత్తాపం, మనలో ఉన్న సమస్త విధములైన శాప పాప భారమును ఆయన బలిపీఠం మీద బూడిద వలె, బూడిద వలె, బూడిద వలె మనల్ని మనం సమర్పించుకోవాలి. సమర్పణ జీవితము, బలిపీఠ జీవితము, సమర్పణ జీవితము. ఏ సమర్పణ? నీలో ఉన్న పాపం, ద్వేషం, అసూయ, మత్సరం, శరీర కార్యాలు, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం, సర్వం నీలో ఏదైతే నాది అని అనుకుంటున్నావో అదంతా నువ్వు వదిలేయాలి. స్తోత్రం. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఇంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన స్తుతించేదను. ప్రాణంతో మాట్లాడుకుంటాను. నేను చాలాసార్లు చెప్పాను, దావీదుకై ఉండే అనుభవం మనకు కూడా ఉండాలి. మన ప్రాణంతో మనం మాట్లాడుకోవాలి. నీతో నువ్వు కాసేపు మాట్లాడుకో.
ఇతరులతో మాట్లాడటం కాదు, నీతో నువ్వు కాసేపు మాట్లాడుకో, నీ ప్రాణంతో కాసేపు మాట్లాడు. ఇక్కడ అంటున్నాడు, ప్రాణమా నువ్వేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన్ను స్తుతించెదను అన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుదిన ఆహారంలో నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును అని ఆ దేవదేవుని చెంత చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఘనమైన నామమును స్తుతిస్తూ ఆరాధిస్తూ మనల్ని మనం బలిపీఠము దగ్గర సమర్పించుకొని సితార వాయించుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ నామానికి స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.